మొటిమలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పాల ఉత్పత్తులు, చక్కెర ఎక్కువగా తీసుకోకూడదు, వీటి వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి. Yes, we all know that sugars తగ్గించుకోవాలి, పాల ఉత్పత్తులు కొంచెం తీసుకోవడం తగ్గిస్తే pimples అనేవి ఉధృతంగా రాకుండా కొంచెం తగ్గుతాయని తెలుసు. కానీ ఎందుకు షుగర్ అనేది ఎందుకు తగ్గించాలి అనేది ఒకసారి మనం తెలుసుకుంటే చేయడం ఈజీగా అవుతుంది. షుగర్ మానేయండి pimples కి అనగానే ఎందుకు అనేది మనకు తెలియకుండా మనం మొదలు పెట్టామనుకోండి, అంత శ్రద్ధగా ఆ పనిని మనం పూర్తి చేయలేకపోవచ్చు. సో ఇప్పుడు బ్రీఫ్గా మీకు షుగర్ ఎక్కువ తీసుకునేయడం వల్ల యాక్నే ఎందుకు ఎక్కువ అవుతుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. pimples లాంటివి వచ్చినప్పుడు జిడ్డు కూడా ఎక్కువగా వస్తుంటుంది. అంటే సీబం అంటే న్యాచురల్గా మన స్కిన్ నుంచి విడుదలయ్యే ఆయిల్ అన్నమాట. సో ఈ సీబం ఎక్కువగా సెక్రీట్ అవుతుంది అంటే ఒకటి మనం గమనించుకోవాలి, సీబం ఎక్కువ అవ్వడము అంటే ఆండ్రోజెన్స్ ఎక్కువ అవ్వడం అనేది. ఈ రెండింటి మధ్యలో లింక్ ఏంటి అంటే, షుగర్స్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మన బాడీ ఎక్కువగా షుగర్ అయిపోయింది, షుగర్స్ తీసుకుంటున్నాం అనుకోండి, మన బాడీలోని సెల్స్ మన బాడీ రిలీజ్ చేసే ఇన్సులిన్కి రెస్పాండ్ అవ్వడం మానేస్తాయి. సో ఇన్సులిన్ వస్తూనే ఉంటుంది కానీ బాడీ రెస్పాండ్ అవ్వడం మానేస్తుంది. బాడీలోని ప్రతి కణం కూడా రిజెక్ట్ చేస్తూ ఉంటుంది, రెసిస్టెన్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మన ప్యాంక్రియాస్ ఏం చేస్తాయి, బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి ఇంత ఇన్సులిన్ పంపించినా, ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో విడుదల చేసి చూద్దాము అని మన బాడీ మన ప్యాంక్రియాస్కి సిగ్నల్ ఇస్తుంది. సో ఈ ప్యాంక్రియాస్ ఇంకా ఎక్కువ ఇన్సులిన్ని విడుదల చేస్తాయి. సో ఇక్కడ ఈ ఇన్సులిన్ ఎక్కువైపోవడం, మాస్టర్ హార్మోన్ అంటారు కదా దీన్ని, ఇన్సులిన్ ఎక్కువైపోవడం వల్ల కూడా మనకి ఇది మాస్టర్ హార్మోన్ కనుక ఇతరత్ర హార్మోన్లు అంతా గందరగోళానికి గురవుతాయి. ముఖ్యంగా ఆండ్రోజెన్స్ బాగా పెరిగి సీబం అనేది పెరుగుతుంది అన్నమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది కూడా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇది డెవలప్ అయిందా యాక్నే పట్టాన తగ్గదు, కొన్ని సంవత్సరాల పాటు ఆల్మోస్ట్ ఒక 30 దాటినాక కూడా చాలామంది యాక్నే ఎక్కువైంది అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గమనించుకోవాలండి. నిజంగానే షుగర్ వల్ల మనకి యాక్నే ప్రాబ్లం అనేది ఇట్టే పోదు. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే అంత పెద్ద ఇష్యూ జరిగేదాకా తెచ్చుకోవద్దు. షుగర్ని లిమిట్ చేయాల్సిన అవసరం ఉంది. షుగర్ క్రేవింగ్స్ని తగ్గించుకోవాలి ఎప్పటికప్పుడు. సో షుగర్ క్రేవింగ్స్ మనకి పెరగడానికి, టేస్ట్ బడ్స్ మనకి షుగర్ తినాలి అనిపించే సిగ్నల్స్ ఇస్తున్నాయి అంటే ఎక్కడో మన సిస్టంలో గట్ బ్యాక్టీరియా అనేవి తగ్గినాయి అని సూచిస్తూ ఉందన్నమాట. షుగర్ క్రేవింగ్స్ ఎక్కువ అవ్వడం అంటే గట్ బ్యాక్టీరియా ఎక్కడో షిఫ్ట్ జరిగింది, గట్ మైక్రోబయోమ్ షిఫ్ట్ అంటారు దీన్ని. యాక్చువల్గా మనకి గంట గంటకి మన మైక్రోబయోమ్ అనేది వాటి పద్ధతిని మారుస్తూ ఉంటాయి. So every meal is very important. Every meal, ప్రతి పూట మనం తినే ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో అన్ని ప్లేట్లలో అన్ని మినరల్స్, వైటమిన్స్, అన్ని ప్రోటీన్ అన్నీ ఉన్నప్పుడు మాత్రమే, ప్రోబయోటిక్స్ ఇలాంటివన్నీ ఉన్నప్పుడు గట్ మైక్రోబయోమ్ సమర్థవంతంగా పనిచేసి.